భరతమాత ముద్దు బిడ్డ స్వామి వివేకానంద 162వ జయంతి సందర్భంగా తాండూరులో ఈ జయంతి కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ముఖ్యంగా భారతదేశ సంస్కృతి, హిందూ ధర్మం గురించి ప్రపంచ నలుమూలలా చాటినటువంటి గొప్ప వ్యక్తి స్వామి వివేకానందుడు. యువతకు ఆదర్శంగా ఈరోజు జాతీయ యువజన దినోత్సవం కూడా మనం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఆ రోజు స్వామి గారు చెప్పినటువంటి సూక్తులను, వారు వేసినటువంటి బాటలో భారతదేశ యువత మొత్తం కూడా పయనించి ఆ రోజు భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి కీలకమైనటువంటి పాత్ర ఆ రోజు స్వామి గారు అందించినటువంటి మార్గనిర్దేశం. ఈరోజు మనం చూసుకుంటే ఈ 21వ శతాబ్దంలో మొత్తం కూడా యువత కొంత చెడు మార్గాల వైపు పయనిస్తున్నది అందరు కూడా గమనిస్తున్నాం మనము. మాదక ద్రవ్యాలు కావచ్చు, మద్యపానం కావచ్చు, ఇలాంటి వ్యసనాలకు మనం యువత దూరం కావాల్సినటువంటి అవసరం ఉంది. స్వామి గారు చెప్పినటువంటి బాటలో మనం నడవాల్సినటువంటి అవసరం ఉంది. జనాభా పరంగా మొదటి స్థానంలో ఉన్నాం. అన్ని రంగాల్లో రేపు భవిష్యత్తులో భారతదేశం మొదటి స్థానంలో ఉండాలంటే ప్రపంచాన్ని ఏలే శక్తి భారతదేశానికి ఉంది. కానీ మనం ఏదైతే గతంలో వచ్చినటువంటి గొప్ప మార్గనిర్దేశకులు స్వామి వివేకానందుని గారి స్ఫూర్తి మనం తీసుకోలేకపోతున్నాం. ఆ రోజు ఆయన చెప్పినటువంటి ఒక సూక్తి నేను గుర్తు చేస్తా. "Arise, awake, stop not till the goal is reached." అంటే మీ లక్ష్యం సాధించినంత వరకు నిర్విరామంగా కృషి చేయాలి అని చెప్పేసి ఒక మాటలోనే ఆయన చెప్పడం జరిగింది. అలాంటి స్ఫూర్తితోనే మేము తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో తెలంగాణ వచ్చినంత వరకు పోరాటం కొనసాగించాలనే మార్గంగా పయనించినాం. తెలంగాణ రాష్ట్రం ఆ రోజు యువకులు, విద్యార్థులు ముఖ్యంగా అందరూ అన్ని త్యాగాలకు సిద్ధమై ఎంతో మంది ప్రాణాలు కోల్పోయి తెలంగాణ రాష్ట్రం సాధించారంటే దాంట్లో వివేకానందుని స్ఫూర్తి కూడా మేము తీసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ముఖ్యంగా తాండూరు ప్రాంతంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా ఒకటే కోరుతున్నాం. తల్లిదండ్రులు మన మీద ఎంతో నమ్మకంతో, మన మీద ఎంతో విశ్వాసంతో వాళ్ళు చదివిపించి మంచి మార్గంలో పయనించాలని కోరుకుంటారు. కాబట్టి మనం అందరం కూడా కనీసం వివేకానంద ఈ గొప్ప గొప్ప వాళ్ళ జయంతిల సందర్భంగా వాళ్ళు ఏం చేసిర్రు, వాళ్ళు ఏ విధంగా నడిచిండ్రు, వాళ్ళు ఏ విధంగా వాళ్ళు సమాజానికి ఒక మార్గనిర్దేశం చేసిర్రో అవన్నీ కూడా తెలుసుకొని అందరు పయనించాలని, చెడు వ్యసనాలని వదిలివేయాలని చెప్పేసి ముఖ్యంగా యువతను కోరుకుంటూ మనం అందరం కూడా ముందుకు సాగుదాం. తాండూరు అభివృద్ధికి, వికారాబాద్ అభివృద్ధికి, ఈ ప్రాంత అభివృద్ధికి, భారతదేశం అభివృద్ధి చెందాలంటే అన్ని గ్రామీణ వ్యవస్థ నుండి కూడా అందరూ ముందుకు పోవాలని చెప్పేసి అందరు కోరుతూ ఇక్కడ ఉన్నటువంటి అందరు కూడా అందరికీ పేరు పేరున అందరికీ స్వామి గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మానవుడు వివేకానందుల వారి యొక్క 162వ జయంతి సందర్భంగా వివేక్ సేవా సమితి ఆధ్వర్యంలో వివేకానందుల వారి యొక్క విగ్రహం దగ్గర జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ జయంతి సందర్భంగా యావత్ దేశాన్నే సందేశంగా మార్చి ప్రపంచానికి అందించి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని ప్రపంచమంతా చాటినటువంటి విశ్వమానవుడు వివేకానందుడు గారి యొక్క ఆశయాల సాధనకు అనుగుణంగా యువత అంతా కూడా ముందుకు పోవాలని చెప్పి నాడే వివేకానందుడు వారు చెప్పడం జరిగింది. యువతే దేశ భవిత అని, యువత యొక్క ప్రాముఖ్యతను, యువత యొక్క ఆవశ్యకతను ఆనాడే వివేకానంద వారు చెప్పడం జరిగింది. అంటే దేశ ప్రగతిలో యువత భాగస్వామ్యం కావాలి ఖచ్చితంగా. If India has to become the super power, nation has to use the youth power అని చెప్పి ఖచ్చితంగా యువత యొక్క శక్తిని దేశం అంతా కూడా వాడుకొని దేశాన్ని ముందు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మహానుభావుల యొక్క ఆశయాలకు అనుగుణంగా వ్యసనాలన్నీ కూడా వీడి యువత సమాజం కోసం, దేశం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా నేడు సమాజంలో చూసుకుంటే చాలా యువత కూడా వ్యసనాల బారిన పడి తమ ఆశయాలను, లక్ష్యాలన్నీ కూడా పక్కన పెడుతుంది. కాబట్టి వ్యసనాలన్నింటినీ కూడా పక్కన పెట్టి తల్లిదండ్రుల యొక్క నమ్మకాన్ని, దేశం యొక్క నమ్మకాన్ని నిలబెడుతూ దేశం యొక్క ప్రగతిలో యువత అంతా కూడా భాగం కావాలని చెప్పి, అలాగే వివేకానందులు లాంటి వారు, అబ్దుల్ కలాం లాంటి వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని యువత ముందుకు సాగి ఖచ్చితంగా దేశ ప్రగతిలో, దేశం యొక్క ఔన్నత్యంలో భాగం కావాలని చెప్పి ఖచ్చితంగా భవిత అంతా యువతదే. యువత యొక్క సామర్థ్యం యువత తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వివేకానందుల వారు ఏదైతే మాట అంటారో, "All the power is lies within you, just you to know about you" అని చెప్పి, అంటే మన గురించి మనం తెలుసుకొని యువత శక్తి ఉన్నది. ప్రపంచంలో ఎక్కడా లేని శక్తి యువశక్తి భారతదేశంలో ఉంది. యువశక్తి తన శక్తిని తెలుసుకొని తన యొక్క బాధ్యతను గుర్తెరిగి ఖచ్చితంగా భారతదేశ నిర్మాణంలో, నవభారత యువ భారత నిర్మాణంలో యువత అంతా కూడా భాగం కావాలని మేము తాండూరు నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై, జై హింద్. భారత్ మాతాకి సాధిద్దాం వివేకానంద వారి ఆశయాలను.
జై. సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం వివేకానంద వారి ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
వందే వందే వందే.
మాతరం. మాతరం. మాతరం.